అమ్మేవాడికి కొనేవాడు లోకువ. ట్రైన్లోనైతే ఇంకా దారుణం. రైల్వే స్టేషన్లో ఒక దారుణం, ట్రైన్లో ఇంకొక దారుణం. నాకు కూడా చాలాసార్లు ఇలాంటి అనుభవం జరిగింది. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, హేమ్కుంత్ ఎక్స్ప్రెస్ అనే ఒక ట్రైన్లో మిస్టర్ విశాల్ అనే ఒక యూట్యూబర్ అయితే ప్రయాణిస్తున్నాడు థర్డ్ ఏసీలో. అతడు వాటర్ బాటిల్ కొన్నాడు. కొంచెం ధర కంటే ఎక్కువ కమ్మారు. అంటే ట్రైన్లో మరి దిక్కు లేదు కాబట్టి ఎంత పెట్టినా కొంటారు కదా, ఎవరూ అడగకపోయినా ఎవరో ఒకరు మనలాంటి వాళ్ళు అయితే అడుగుతారు. అయితే ఈ ఎక్కువ ధర ఎందుకు అమ్ముతున్నారంటే వాళ్ళు నిర్లక్ష్యమైనటువంటి సమాధానం చెప్పారు. ఇక్కడ ఇంతే అమ్ముతాం అన్నట్లుగా చెప్పడంతో అతడైతే రైల్ మదర్ అనే యాప్లో వీళ్ళపైన అయితే కంప్లైంట్ చేశాడు. వెంటనే ఆ కంప్లైంట్కి స్పందించినటువంటి వారు వీళ్ళపై యాక్షన్ తీసుకున్నారు. అయితే ఈ విషయం తెలిసినటువంటి ఆ ట్రైన్లో ఉన్నటువంటి క్యాటరింగ్ సంబంధించినటువంటి వారు ఇతని సీటు దగ్గరకు వచ్చి వెంటనే ఇతడిపై దాడి చేశారు. కిందకి దిగమని చెప్పి, అతడు పై బెర్తలో ఉన్నాడు, అప్పర్ బెర్తలో, అతన్ని కిందకి దిగమని చెప్పి దిగక ముందే అతడిపై దాడి అయితే చేశారు. ఇతడేం చేశాడంటే ఫోన్ ఆన్ చేసేసి వీడియో రికార్డ్ చేశాడు. దాంతో అతనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే ట్విట్టర్ అకౌంట్ కూడా ఉంది. దాన్ని తన యూట్యూబ్ ఛానల్లోనూ ట్విట్టర్లోనూ పెట్టాడు. యూట్యూబ్ ఛానల్లో దాదాపు మూడున్నర లక్షల మంది చూశారు. ట్విట్టర్లో స్కిన్ డాక్టర్ అనే ఒక ఆయన ట్యాగ్ చేశాడు. దాంతో ఆ వీడియో వైరల్ అయ్యింది. అది రైల్వే అధికారుల వరకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళు వెంటనే స్పందించి ఈ క్యాటరింగ్ సంబంధించినటువంటి కాంట్రాక్ట్ పై ఐదు లక్షల జరిమానా విధించడమే కాకుండా ఆ దాడి చేసిన వారందరిపైన కూడా పోలీస్ కేసు అయితే అయ్యింది. ఈ రైల్వే పోలీసులు అయితే వీళ్ళపై పోలీస్ కేసు పెట్టి వీళ్ళనైతే అందరినీ కూడా అదుపులోకి అయితే తీసుకున్నారు. వెంటనే స్పందించినందుకు నెటిజన్లందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. కొంతమంది ఏమంటున్నారంటే సరైనటువంటి శిక్ష గనక పడకపోతే ఇలాంటి వారికి భయము ఉండదు, అలాగే ప్రయాణికులు కూడా ఎవరు కంప్లైంట్ కూడా చేయరంటూ కొంతమంది నెటిజన్లు అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే ట్రైన్లో మనందరం ప్రశ్నించడం మొదలు పెడితేనే సరైనటువంటి ఆహారం అలాగే సరైనటువంటి ప్రయాణం చేయగలుగుతాం. లేకపోతే చాలా దారుణాతి దారుణమైనటువంటి ప్రయాణాలు ఉన్నాయి. ఈ మధ్య వందే భారత్ వచ్చాక ఆహారం కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది వందే భారత్లో. కానీ మిగతా ట్రైన్లో మాత్రం కాంట్రాక్టులు చాలా దారుణం అంటే దారుణం. అపరిచితుడి సినిమాలో ఆ కాంట్రాక్ట్ని ఏ విధంగా అయితే చేస్తారో అలా చేయకపోతే రైల్వే వ్యవస్థే నాశనం అయిపోతుంది. ఈ దీని మీద మాత్రం రైల్వే వ్యవస్థ చాలా దృష్టి పెట్టాలి ఆహారం మీద. అది అందరికీ కూడా చాలా సమస్యే, ఇది ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ మన రైల్వే వ్యవస్థలో ఆహారం విషయంలో చాలా అంటే చాలా లోపాలు ఉన్నాయి.
नीचे आ पहले। क्यों आऊं नीचे मैं?
नीचे आके बच्चा इसको खींच।
डाली।
बनाता तू।
भाई, टांग किसकी खींच रहा तू? भाई, टांग किसकी खींच रहा? कितने का? बीस का। ये कौन सा पानी भेज?
नहीं है बाबू जी, यूट्यूबर है।